హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఇది రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చిన టిప్. అమ్మాయిల మనసును టెంప్ట్ చేసి వాళ్లను క్లోజ్గా తీసుకురావాలంటే ఎలా అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కాని గుర్తుంచుకోండి, కన్సెంట్ ముఖ్యం. అంతా మ్యూచువల్ ఫీలింగ్తోనే. ఊహించుకోండి, రాహుల్ అనే అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ ప్రియతో డేట్కి వెళ్తాడు. ప్రియా అంటే అద్భుతమైన అందగత్తే, కాని ఆమె కాస్త స్టబర్న్. ఎప్పుడూ బెట్టు చేస్తుంది, మొండిగా ప్రవర్తిస్తుంది. రాహుల్ బతిమాలి ఆమెను కన్విన్స్ చేయడానికి ఎంతో ట్రై చేస్తాడు. కాని ఒకరోజు వాళ్లు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటుండగా రాహుల్ సడన్గా ప్రియా నడుముపై మెల్లగా చెయ్యివేస్తాడు. అంతే, ప్రియాలో ఒక్కసారిగా మార్పొస్తుంది. ఆమె హార్మోన్స్ ఎగ్జైట్ అవుతాయి, కొత్త వైబ్రేషన్స్ ఫీలవుతాయి. ఆమె ముఖంలో ఆ స్వీట్ సర్ప్రైజ్, ఆ టెంప్టింగ్ స్మైల్ అంటే రాహుల్కి అది మ్యాజిక్ లాగా అనిపిస్తుంది. ఇది జస్ట్ ఒక స్టోరీ కాదు ఫ్రెండ్స్. ఒక సర్వేలో దాదాపు అరవై శాతం మంది అమ్మాయిలు చెప్పారు, ఎటువంటి ఫీలింగ్ లేకపోయినా సడన్గా నడుముపై చెయ్యి పడగానే వాళ్లలో హార్మోన్స్ చేంజ్ అయ్యి కొత్త ఎగ్జైట్మెంట్ వస్తుందట. ఎంత మొండిఘటమైనా ఈ సింపుల్ టచ్తో టక్కున టెంప్ట్ అవుతుంది. మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా కొత్తగా పెళ్లైన కపుల్స్కి ఈ టిప్ షేర్ చేస్తున్నారు. Result super romantic moments. So next time మీరు మీ పార్ట్నర్తో ఉన్నప్పుడు ఈ చిట్కాను ట్రై చేయండి. ఆటోమేటిక్గా ఆమె ఒప్పుకుంటుంది, ఎందుకంటే ఆ టచ్ మ్యాజిక్. కానీ రిమెంబర్, ఇది ఫన్ అండ్ లవ్ కోసమే. మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఎగ్జైటింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.